నేను చాలాసార్లు చెప్పాను, ఆయన ఫ్రీగా ఎవరికి ఇవ్వడం లేదు. ఆయన ఒక స్లమ్లోకి వెళ్ళి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇస్తున్నాడు, పది రూపాయల బిస్కెట్ ప్యాకెట్. ఆ వెనకాల ఒక లక్ష రూపాయలు సంపాదించుకుంటున్నాడు. ఆ స్లమ్లో ఉన్న జనాలందరినీ కూడా ఆకర్షించుకుంటున్నాడు. నేను ఒక రోల్ మోడల్, నేను పెద్ద సూపర్ స్టార్ అన్నాడు. వాళ్ళందరూ ఆ హర్ష ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్లో వాళ్ళు డబ్బులు పెడుతున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు, గెలుస్తున్నారు. కానీ ఒక రూపాయి కూడా రావడం లేదు. కానీ ఆ డబ్బు అంతా ఎవరి జోబులోకి వెళ్తుంది? హర్ష జోబులోకి. ఎందుకంటే వాడు is promoting betting apps కాబట్టి.
ఇప్పుడు ఆడియో కూడా వైరల్ అయింది.
తర్వాత మళ్ళీ ఆ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే క్రియేటర్ ఉంటాడు కదా, ఓనరు, వాడి జోబులోకి వెళ్తుంది. నేను చాలాసార్లు చెప్పాను, Harsha is a cheater, is four twenty, is rapist, is betting రాజా అని చెప్పాను.
సో ఫైనల్లీ ఈయన పరిస్థితి ఎలా ఉండబోతుంది? జైలుకి వెళ్ళబోతున్నాడు అని ఏమంటారు మీరు?
ఏం మరి అక్కడ బ్యాంకాక్ వెళ్ళిపోయాడు అంటున్నారు కొంతమంది, చూడాలి ఎక్కడ.
నైంటీ పర్సెంట్ ఇదంతా ఫేక్ అని చెప్పేసి అదే పోర్ట్రేట్ అయితే చూస్తున్నారు. మరి దాన్ని ఏమంటారు అసలు?
నువ్వు హర్ష ఫ్యానా?
చిచ్చి కాదు.
ఒకవేళ ఫేక్, ఇది ఫేక్ అయితే ఆయన వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కదా
గణేష్ మాస్టర్. బట్ కాకపోతే అది
అవును.
పోలీస్ స్టేషన్లో. ఎందుకు పారిపోయాడు? ఎందుకు దొంగలే పారిపోతారు కదా, దొరలైతే పారిపోరు కదా.
ఆల్రెడీకి ఆల్రెడీ
ఇప్పుడు రాజధాని కేసు చూద్దాము. ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్ అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు ఇచ్చాడు వచ్చాడు, ఇలా జరిగింది సార్, ఇలా జరిగింది సార్ అని. లావణ్య ఆయన మధ్య జరిగింది. ఇప్పుడు ఈయన ఎందుకు అట్లా ఇవ్వలేదు అంటే అర్థం ఏంటి? ఆయన పారిపోయాడు, వాళ్ళ డాడీ పారిపోయాడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం పారిపోయింది, ఆయన ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్. ఏమనుకోవాలి మరి నువ్వు చెప్పు.
మరి కొంతమంది యూట్యూబర్స్ అంటే పాజిటివ్గా చేస్తున్నారు, అంటే పేడ్ పేడ్ వీడియో అనుకోవచ్చు అవన్నీ, అంటే పాజిటివ్గా తన మీద పాజిటివ్గా చేస్తున్నారు.
ఇమ్రాన్ ఇమ్రాన్
ఆ ఇమ్రాన్ ఖాన్కి హర్షసాయికి సంబంధం ఏంటి అసలు?
ఆగబ్బా, మంచి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను నువ్వు.
ఇమ్రాన్ ఖాన్ ఇమ్రాన్ ఖాన్
ఇమ్రాన్ ఉన్నాడు కదా.
హర్షకి చాలా మందితో ఫ్రెండ్షిప్స్ ఉన్నాయి. వైజాగ్ లోకల్ బాయ్ నానితో ఉన్నాయి, ఇమ్రాన్ ఖాన్తో ఉన్నాయి, చాలా మందితో ఫ్రెండ్షిప్స్ ఉన్నాయి. అలాగని వాళ్ళని మనం బ్లేమ్ చేయలేము. ఇప్పుడు నాకు నాకు Uppal Balu best friend.
అంటే Um.
If something is wrong with Uppal Balu, you you are not suppose to blame me. నన్ను బ్లేమ్ చేయకూడదు కదా. ఫ్రెండ్షిప్ అంటే అందరూ యూట్యూబ్లో అంటే అందరూ ఫ్రెండ్షిప్ చేస్తారు.
అంటే సత్య గారు, ఇమ్రాన్ కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు, అతను కూడా క- కలవట్లేదు ఫోన్.
నా హర్షసాయి కొన్ని వీడియోలు అతనికి పంపించి ఆయన హస్తం కూడా ఉందని చెప్పేసి కొందరు అంటున్నారు.
ఉమ్, ఉమ్,
తెలీదండి, ఇంక నాకు తెలీదు ఆయన ఎవరికి పంపించాడో ఏంటనేది.
ఉమ్,
ఆయన యాక్చువల్లీ ఇరవై నాలుగో తారీఖున ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది, మిత్రా శర్మ, నార్సింగ్ పోలీస్ స్టేషన్ హైదరాబాద్కి వెళ్ళి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి.
ఆ, ఉమ్.
ఇంకా నైట్ నుంచి ఆయన ఏదో ఒక పెట్టాడంట ఇన్స్టాగ్రామ్లో స్టోరీలో, I'm innocent, she is trying to
అంటే ఎక్కడో ఉండి phone switch off
Call celebrate.
she is trying to robbery me and my Vijayawada lawyer will come out and he will ex he will explain what is what అని ఏదో పెట్టిండంట ఇంగ్లీష్లో. వేరే వాళ్ళు చెప్తే నేను విన్నాను.
అంటే ఇప్పుడు ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆ ఆడియోలు వైరల్ చేయడం అనేది ఎక్కడో ఉండి అది మీరు ఎలా చూస్తారు?
అది ప్రీ ప్లాన్డ్గా తయారు చేసుకున్న ఆడియోస్ అండి. ఇప్పుడు వాళ్ళిద్దరు లవర్స్ మాట్లాడుకున్నారు. లవర్స్ మాట్లాడుకుంటే ఏం మాట్లాడుకుంటారు? నాకు హగ్ కావాలి, నాకు కిస్ కావాలి, నేను ఇక్కడ టచ్ చేయాలి, అక్కడ టచ్ చేయాలి అని. అది కామనే కదా ఎవరైనా. Even you you also will talk in the same way. So అలాంటివన్నీ ఎవరైనా రికార్డ్ చేసుకుంటారు. ఎంతో దుర్మార్గపు క్రిమినల్ బ్రెయిన్ ఉంటేనే. అంటే ఆ అమ్మాయి ఏమేమి మాట్లాడింది అవన్నీ ఉంచాడు, ఈయన మాట్లాడినవన్నీ కూడా ఎడిటింగ్ చేసేసాడు. తర్వాత ఆ అమ్మాయి ఎమోషనల్ అయిపోయి, ఏంటి ఎన్ని రోజులు నన్ను ఇలా తిప్పిస్తావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా చెప్పు చెప్పు అని గట్టిగా అరుస్తుంది. ఆడవాళ్ళంటే ఎమోషనల్ అవుతారు కదా, ఎన్నాళ్ళు అవుతారు వాళ్ళైనా. ఆల్రెడీ త్రీ ఇయర్స్ పెండింగ్లో పెట్టాడు. ఈయన ఏం మాట్లాడడంలో అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్.
గత కొన్ని రోజుల నుంచి యువ సామ్రాట్ రవికిరణ్ సో హర్ష సాయి బెట్టింగ్ యాప్స్ ప్రజల్ని, యువతని మోసం చేస్తున్నాడని పదే పదే ఆరోపిస్తున్నారు. సో దా
బెట్టింగ్ యాప్స్ వల్ల యూత్ జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదా. చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, సెల్ ఫోన్లు తాకట్టు పెట్టుకుంటున్నారు, ఉంగరాలు తాకట్టు పెట్టుకుంటున్నారు, సెల్ ఫోన్ తాకట్టు పెట్టుకున్నారు, ఇంట్లో దొంగతనాలు చేస్తున్నారు.
ఆ లెక్కను చూసుకుంటే హర్షసాయి మీద చాలా కేసులు పెట్టాలి.
ఆ డబ్బంతా బెట్టింగ్ యాప్స్లో పెడుతున్నారు. ఎందుకంటే హర్ష ఒక పెద్ద హీరో, రోల్ మోడల్ ఈ దేశానికి. ఆయన ప్రమోట్ చేసిన బెట్టింగ్ యాప్స్లో మనం యాప్స్లో మనం డబ్బులు ఇచ్చి డబ్బులు వస్తాయి అంటున్నారు. కానీ అందరూ లాస్ అయిపోయారు. ఈ నమ్ముకొని అందరూ కూడాను గోదావరిలో కలిసిపోయారు. అది అందరికీ తెలిసిందే.
సో అలాంటి వాళ్ళకి మరి ఏం చెప్తారు? బయటికి రావాలని చెప్తారా, ఏమంటారు?
ఇట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. నాకు తెలిసి ఈయన చంచల్గూడ జైలుకి కానీ చర్లపల్లి జైలుకి కానీ ఖచ్చితంగా వెళ్ళాలి.
చర్లపల్లి
ఎందుకంటే ఈయన ఈయన మీద చాలా ఉన్నాయి కదండి. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని అదొకటి వచ్చింది. వైజాగ్లో కూడా పోలీసులు కూడా ఈయన మొత్తం ఈయనతో తీసుకున్న వీడియోలన్నీ డిలీట్ చేసేసారు ఆల్రెడీ. ఈయన బ్రాండ్ అంబాసిడర్ పెట్టారు కదా దిశ చట్టం కోసం. ఇక ఈయన ఈ అమ్మాయి ఈ అమ్మాయి అయితే కరెక్ట్గా అన్ని ప్రూఫ్స్తో వెళ్ళింది అనమాట. లాయర్తో పాటు వెళ్ళింది. ఇట్లా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇట్లా నా న్యూడ్ ఫోటోలు నాకు పంపిస్తున్నాడు, నా న్యూడ్ వీడియోస్ నాకు పంపిస్తున్నాడు అని ఇవన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆధారాలతో వెళ్ళింది.
ఉన్నాయా?
సో ఆయన అరెస్ట్ అయితే మాత్రం తప్పకుండా అవుతుంది.
ఫైనల్గా
మెగా మూవీ కూడా ఒక- ఒక స్కామ్లో ఒక భాగమే అని చెప్పేసి అంటున్నారు, నిజమే?
మెగా మూవీ మీరు చూసారు కదా ఆ రోజు టీజర్ రిలీజ్ అయినప్పుడు ప్రొడ్యూసర్ అందరి పేరు చదవండి, మిత్ర అనే ఉంది కదా, ఆమె ప్రొడ్యూస్ చేసింది. She the producer of the movie. వీడు ఇట్లానే ఆడవాళ్ళు ట్రాప్ చేసి డబ్బులు సంపాదించుకుంటున్నాడు. ఈయన మీద ఇప్పుడు అందరూ రివర్స్ అవుతున్నారు. ఆ లోకల్ బాయ్ నాని కూడా రివర్స్ అయ్యాడు కదా, ఆయన కూడా బెదిరిస్తున్నారంట ఈయన. ఆ యువ సామ్రాట్ రవికి నువ్వేవేవో నాకు సంబంధించినవన్నీ ఇస్తున్నావు అని చెప్పి ఏదో అన్నాడని ఆయన చెప్తున్నాడు. సో అందరూ కూడా ఎగ్నెస్ట్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ అంతా మారిపోయారు. సో ఆయనకి పద్నాలుగు మిలియన్లు ఎంత ఉన్నారట కదా సబ్స్క్రైబర్స్, వాళ్ళందరూ కూడా అన్సబ్స్క్రైబ్ చేసేయాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తాను.
ఓకే.
ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు మనం సొసైటీలో చీడపురుగు లాంటి వాళ్ళు హర్ష లాంటి వాళ్ళు. చీడపురుగు అయితే ఏం చేస్తుంది, కొరికేస్తుంది మనం క్లాత్ చర్మం అంతా తినేస్తుంది. సో ఇట్లాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయకూడదు. ఆయన మా మేము టిక్ టాక్లో ఫేమస్, ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, అగ్గిపెట్టి మచ్చ, టిక్ టాక్ దుర్గారావు, బషీర్ మాస్టర్, గుంటున్నారు. అప్పుడు ఈయన ఎవరు, ఈయన ఏం ఫేమస్ కాదు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. టిక్ టాక్ టైంలో ఈయన లేడు. అప్పుడు ఏవో జస్ట్ హెల్త్ టిప్స్ ఏవో చెప్పేవాడు, ఇది తాగండి అది తినండి అని. కానీ ఈ మధ్యకాలంలో ఈ రెండు మూడు సంవత్సరాలు ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది ఆయనకి? బెంజ్ కార్లు, ఆడి కార్లు, బిఎండబ్ల్యూలో తిరుగుతాడు, ఫైవ్ స్టార్ హోటల్లో పదిహేను రూములు తీస్తాడు. ఇంత డబ్బు ఎక్కడ దీనికి? సినిమా తీసుకుంటున్నాడు. ఇదంతా అవినీతి సామ్రాజ్యమే కదా. ఈ అవినీతి సామ్రాజ్యాన్ని బయటకు తీసుకొచ్చిన వ్యక్తి యువ సామ్రాట్ రవి గారు. ఆయనకి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి ఆయనకి. అలాగే ఈ మన ముంబై మోడల్ బ్రాహ్మణ, మన ఆంధ్ర ఆంధ్ర అమ్మాయే, కాకపోతే ముంబైలో సెటిల్ అయ్యాయి. బిగ్ బాస్ ఫైవ్లో కూడా చేసింది కదా ఓటీటీ.
ఓటీటీ
ఒకటి ఆ.
ఈ మిత్రా శర్మ కూడా అభినందనలు ధైర్యంగా వచ్చినందుకు. అలాగే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఒక కమిటీ ఏర్పాటు చేశారు. యాంకర్ కమ్ ఫిల్మ్ యాక్టర్ ఝాన్సీ అధ్యక్షతన చైర్పర్సన్గా.
ఝాన్సీ.
ఏ ఆడవాళ్ళు ఎక్కడ హరాస్మెంట్ వచ్చినా ఏది వచ్చినా కానీ తప్పకుండా మాకు వచ్చి కంప్లైంట్ చేయండి, మేము న్యాయం చేస్తామన్నారు. వాళ్ళు కొంచెం పక్క ఫెయిరే, ఎందుకంటే ఆమె అందరు గొడవలు పెడుతుంది కదా, ఆమె అందరినీ గోకుతుంది, నిఖిల్ని గోకింది, పృథ్వీని గోకింది.
హ్మ్. హ్మ్.
ఆమెని గ- వేరే వాళ్ళు వచ్చి గోకుతుంటే ఐఎమ్ పతివ్రత, I'm traditional అంటుంది.
<laughs>
మణికంఠ వెళ్ళి హగ్స్ ఇస్తుంటే I'm not comfortable, he's touching my hands అంటుంది కదా.
హ్మ్.
సో ఆమె పర్ఫెక్ట్గా ఉంటే అందరూ పర్ఫెక్ట్గానే ఉంటారు. సో మా మా బయటకు వచ్చి మంచిదే.
సో మణికంఠ గేమ్ ఎట్లా ఆడుతున్నాడు?
అసలు నచ్చలేదు ఆయన అంతా ఒక డ్రామా, ఎమోషనల్ డ్రామా ఆడుతున్నాడు. నాకు నా ఈ గేమ్లో గెలవడం చాలా ఇంపార్టెంట్, గెలిస్తేనే నా పెళ్ళం వస్తుంది, నా బిడ్డ వస్తుంది అంటున్నాడు. చాలా ఫన్నీగా ఉంది ఆయన. ఆయన ఎందుకు వెళ్ళాడు కూడా అర్థం అవడం లేదు నాకైతే మాత్రం.
So Vishnupriya and Prithvi love track ఎట్లా అనిపిస్తుంది?
విష్ణుప్రియకి నేను సపోర్ట్ చేస్తాను, ఆమె చాలా పెర్ఫెక్షనిస్టు, మంచిగా ఆడుతుంది ఆమె. యాంకర్కి కూడా మంచి మార్కులు తెచ్చుకుంది ఇంతకుముందు బయట.
హ్మ్.
సో ఆమెకి నేను సపోర్ట్ చేస్తాను, ఆమె ఏం చేసినా కానీ కరెక్టే,
సో నాబిల్ గేమ్ ఎలా అనిపించింది? నాబిల్ది నాబిల్ అఫ్రిది.
బాగానే ఉంది, జెన్యున్గా ఆడుతున్నాడు.
సో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్?
నేనైతే నైనికాకి సపోర్ట్ చేస్తాను, ఒరిస్సా అమ్మాయి డాన్సరు, అమ్మాయి నాకు బయట కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
So I support Nainika. Next Vishnupriya, వాళ్ళిద్దరు కూడా టాప్ ఫైవ్లో ఉండాలని కోరుకుంటున్నాను.
నిన్న నైనిక గేమ్ తగ్గింది కొంచెం, నాగార్జున గారు కొంచెం మాట్లాడారు, మరి ఏమంటారు?
గేమ్ అంటే అప్ అండ్ డౌన్లు కామనే కదా. స్టార్టింగ్లో ఆమె డ్యాన్స్తో ఇరగదీసేసింది, ఆ తర్వాత కూడాను బాగా గట్టిగా అరిచింది అందరి మీద, ఇది రాంగు ఇది రైట్ అని. మరి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటారు. టాప్ ఫైవ్లోకి వీళ్ళిద్దరు రావాలని నేను కోరుకుంటున్నాను.
అంటే నైనిక నైనిక చీఫ్ అయినప్పుడు ఉన్న గేమ్ తర్వాత తగ్గిపోయింది ఉన్నట్టుంది, అంటే ఫాల్ డౌన్ అవుతా ఉంది.
అసలు ఈసారి బిగ్ బాసే బాగోలేదు, ఎవరికి ఇంట్రెస్టింగ్ లేదు అసలు. ఇంక అందులో ఇంకేం బాగుంటుంది.
Nikhil team Nikhil టీంలో చూసుకుంటే ఎవరు ఒక్కరు కూడా వెళ్ళన్నారు కదా, అగ్నెస్ట్ అయిపోయారు కదా రూమ్కి.
So wild card wild card entries
సారీ,
అంటే హౌస్లో అందరూ అగ్నెస్ట్ అయిపోయారు కదా నిఖిల్కి, ఎలా అనిపిస్తుంది దీనివల్ల, ఎందుకంటారు?
ఆయన గ్రూప్లోకి వెళ్ళామంటే ఎవరు వెళ్ళలేదు, సీత గ్రూప్లోకి వెళ్ళారు.
అదంతా వాళ్ళ దగ్గరుండి స్క్రిప్ట్ రాస్తున్నారేమో అనిపిస్తుంది నాకు. ఈసారి అయితే అసలు ఇంట్రెస్టింగ్గా లేదండి బిగ్ బాస్.
అంటే ఇంకో పది పన్నెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు కూడా వస్తాయి అని చెప్పేసి అన్నారు.
పది పన్నెండు కాదు వంద మందిని పెట్టుకోవాలండి అసలు. ఉన్న వాళ్ళే ఎవరు చూడడం లేదు, ఇంక వైల్డ్ కార్డులు అనవసరం.
ఇంకేమన్నా ఉన్నా ఇంకేనా? ఓకే.
కాదు, సోనియా రీఎంట్రీ ఇచ్చిందని కూడా వస్తుంది కదా.
లేదు రీఎంట్రీ ఎవరు అలాగే ఎప్పుడు జరగలేదు కదా బిగ్ బాస్ చరిత్రలో. ఇది ఎనిమిదో ఎపిసోడ్.
రతిక వచ్చింది కదా లాస్ట్ సీజన్ లో,
లాస్ట్ టైం రతిక వచ్చింది, లాస్ట్
యష్మి కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుంది
లాస్ట్ సీజన్ లో
టైం
అంటారు, మీరు ఏమంటారు?
రతిక రీ ఎంట్రీ వచ్చింది కదా, అలాగే
రతిక వచ్చింది.
లతిక వచ్చిందా?
సేమ్
నాకు ఐడియా లేదు.
సో
ఓకే, రతిక కొంచెం, యష్మి కొంచెం,
కేవలం రీఎంట్రీ కోసమే సోనియాని ఎలిమినేట్ చేస్తారు.
లతిక సెవెన్లో వచ్చిందా?
బీబీ సెవెన్ లో మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు కదా రతిక.
అంటే ఒక గేమ్ ఒక
ఒకసారి ఎలిమినేట్ అయ్యి మళ్ళీ రీ ఎంట్రీ
సత్య గారు
ఎలిమినేట్ అయిపోయి మళ్ళీ వచ్చింది.
వచ్చింది.
సత్య గారు రష్మి ఓవర్ యాక్షన్ చేస్తుంది కదా.
యష్మి గురించి మీరు ఏం చెప్తారు? యష్మి కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నారు.
ఎవరు
యష్మి యష్మి ఓవర్ యాక్షన్ చేస్తుంది.
యష్మి.
ఏమో వాళ్ళు అటు స్క్రిప్ట్ రాసి ఇస్తున్నారు.